ఈరోజు అభ్యుదయ దళిత సేవా సంఘం పెద్దలందరూ కూడా ఆదోనిలో మేము కూర్చొని చర్చించుకున్నాం. భారతదేశంలో తొలి దళిత ముఖ్యమంత్రిగా పనిచేసిన మా మా కర్నూలు జిల్లా వాసి అయినటువంటి గౌరవ శ్రీ దామోదరం సంజీవ గారి సంజీవయ్య గారి పేరుని మనం కర్నూలుకు నామకరణం చేయాలని పెట్టాలనే తీర్మానాన్ని మేము తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మరియు కేంద్ర మంత్రిగా కూడా పనిచేసినటువంటి దామోదరం సంజీవయ్య గారు ఎన్నో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేశారు. కార్మికులకు బోనస్ ఇవ్వడం అయినా సరే, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ని ప్రజలకు పరిచయం చేయడం అయితేనేమి, మండల కమిషన్ రాకముందే బీసీలకు అప్పట్లో ముప్పై ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చిన, ఉద్యోగాల్లో కాకుండా ప్రమోషన్లు, ఉద్యోగాల్లో వచ్చే ప్రమోషన్లకు కూడా ఆయన రిజర్వేషన్ అమలు చేశాడు. అప్పట్లో వాల్మీకుల బోయల్ని ఎస్టీల్లో చేర్చిన ఘనత ఆయనది. అలాగే వృద్ధాప్య పింఛన్లు దేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రారంభించింది దామోదరం సంజీవయ్య గారు. ఇలా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి మా కర్నూలు జిల్లా వాసి దామోదరం సంజీవయ్య గారి పేరుని ఈ కర్నూలు జిల్లాకు పెట్టుకోవాలన్న కోరిక ప్రజల్లో కూడా బలంగా ఉంది. దయచేసి దీన్ని అమలు చేయాలని ప్రభుత్వాన్ని నేను కోరుతాను. అదే సందర్భంగా.